అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మరి కాసేపట్లో మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో మరొకసారి వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక ఈరోజు లేదా రేపు నుంచి మనకు వర్షాలు కురిసే అవకాశం ఉందని రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వాతావరణ సమాచారాన్ని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే వాతావరణ శాఖ అధికారులు అయితే ప్రకటించారు. ఇక వివరాలు అయితే తెలుసుకుందాం. ఇప్పటికే మిచాంగ్ తుఫాన్ వచ్చినప్పటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో అక్కడక్కడ కూడా వర్షాలు అయితే కురుస్తూనే ఉన్నాయి. ఇక మరొకసారి తాజాగా గత 2 రోజుల ముందు కూడా మనకు రాయలసీమ జిల్లాల్లో, అలాగే ఉత్తర కోస్తా జిల్లాల్లో, దక్షిణ కోస్తా జిల్లాల్లో కూడా అక్కడక్కడ కూడా మనకు వర్షాలు అయితే కురవడం జరిగింది. ఈ నేపథ్యంలో మరొకసారి వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఇక ఎన్ని రోజుల పాటు వర్షాలు కురుస్తాయి, మనకు ఎక్కడ పొగమంచు మరియు చలి తీవ్రత ఉంటుంది అనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగా మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్లో కనుక చూసుకున్నట్లయితే ఇప్పటికే అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక మరొకసారి మిచాంగ్ తుఫాన్ వచ్చినప్పటి నుంచి కూడా కురుస్తూనే ఉన్నాయి. ఇక గత 2 రోజుల ముందు కూడా మనకు ఆంధ్రప్రదేశ్లో అయితే అక్కడక్కడ కూడా వర్షాలు అయితే కురిశాయన్నమాట. ఇక తెలంగాణలో కూడా ఇదే పరిస్థితి అయితే కొనసాగింది. ఇప్పుడు మరొకసారి తాజాగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే చెబుతుంది. ఇక అంతకంటే ముందుగా రెండు తెలుగు రాష్ట్రాలను కూడా మనకు పొగమంచు మరియు చలి తీవ్రత కూడా ఎక్కువగా ఉంది. ఈ నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. అంతేకాకుండా మనకు ఇక వర్షాలు కూడా తగ్గుముఖం పట్టొచ్చని, ఈ నెల 15 నుంచి కూడా ఈశాన్య ఋతుపవనాలు తరలిపోతున్నాయని, ఇక వర్షాలు కూడా తగ్గుముఖం పట్టొచ్చని వాతావరణ శాఖ అయితే మనకు ప్రకటన అయితే చేసింది. కాబట్టి తాజా సమాచారం ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.